అందుకే తెప్పించానండి.
నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన కుటుంబ సభ్యుల్లో ఒక ఫ్రెండ్ అడిగారండి, డ్రాగన్ ఫ్రూట్ వేసాం మాధవి గారు, మాది ఎల్లో కలర్ అయిపోయింది, దానికి ఏమన్నా కేర్ చెప్పండి అన్నారండి. అది ఎందుకు మారిందో అన్నదే నాకు కూడా తెలియదండి, కానీ నాకు తెలిసినవి మాత్రం చెప్తాను. ఎందుకు అంటే అండి, తెలియనిది తెలియదు అని ఒప్పుకోవాలి. కానీ నేను చేసే పద్ధతి మీకు చెప్తాను. ఏ చెట్టు అయినా సరే ఎల్లోగా మారింది అంటే దానికి పోషకాలు తక్కువ వచ్చాయని అర్థం. దానికి మనం కొన్ని పోషకాలు ఇస్తేనండి అవి ఎల్లో నుంచి మనకి మామూలు స్థితిలోకి వస్తుంది. దానికి ఎక్కువగా మనం పువ్వులు పుయ్యటానికి ఇచ్చే లిక్విడ్లు కానీ, పువ్వులు పుయ్యటానికి ఇచ్చే ప్రతి కంపోస్ట్లు కూడా మనం ఏమిస్తామో అరటిపండు, బంగాళాదుంప ఇలాంటివన్నీ కూడానండి మనం వాటికి ఇస్తేనండి తొందరగా మనకి కోలుకుంటుంది. తర్వాత ఎక్కువ పొగాకు కాడలతో చేసిన కంపోస్టులు కానీ ఇలాంటివి ఏమిచ్చినా కూడా అది వెంటనే రికవర్ అవుతుంది. కానీ వేసవి కాలంలో మాత్రం పొగాకు కాడల కంపోస్టు ఇవ్వకూడదండి. మహా వేడి, ఆవు ఎరువు కంటే వేడి. ఆవు ఎరువు అయినా సరే ఇవ్వచ్చు కానండి, పొగాకు కాడలతో చేసింది ఏది కూడా వేసవి కాలం వాటర్ అయితే పర్వాలేదండి, ఆ పిండిని నీటిలో వేసి కూడా వేసుకోవచ్చు, అలా వేసి ఇవ్వచ్చు. కానీ నేరుగా ఇవ్వకూడదని నేను పొగాకు పిండి అయితే వేయట్లేదు. ఇంకా ఏమేస్తున్నానో మీకు ఈ వీడియోలో చెప్తానండి. బోనిమీలు వేసుకోవచ్చండి. బోనిమీలు కూడా మనకి ఆ ఎల్లో కలర్ మారుతుంది. తర్వాత వాటర్ తక్కువైనా ఎల్లో మారుతుందండి, వాటర్ ఎక్కువైనా మారుతుంది. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కండి మనకి వాటర్ మాత్రం ఎక్కువ తట్టుకోలేదండి, కుళ్ళిపోయి చెట్టు చనిపోయే అవకాశం ఉంది. వాటర్ మాత్రం ఎక్కువైతే ఎప్పుడూ కాకూడదు. ఆ తర్వాత మట్టి కలిపే విధానంలో కానండి ఇసుక ఎక్కువ కలుపుకోవాలి. నేనైతే ఆకులతో చేసిన కంపోస్ట్ ఎక్కువ వాడతాను కాబట్టి నాకు ఆ ఇబ్బంది ఉండదు కానండి. లేదు జిగురు మట్టి ఉన్నవారు మాత్రం మీరు వరి పొట్టు కానీ ఊక కానీ లేదంటే మనకి ఇసుక కానీ ఎక్కువ కలుపుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, మనం మొక్కను చూపిస్తూ చేస్తూ మాట్లాడుకుందాం. మనమండి డ్రాగన్ ఫ్రూట్ కండి ఇప్పుడు వరకు ఏమీ ఇవ్వలేదండి. లో ఉన్న కలుపు గడ్డి, తర్వాత ఎండుటాకులు అన్నీ వేసి నింపేశాను. అది అలా చేయటం వలనండి మనకి కంపోస్టులు కలిసి వస్తున్నాయండి. ఇలా కంపోస్ట్ కలిసి రావటం వలన మనం మట్టి కూడా కలిసి వస్తుందండి. ఇలా మట్టి కలిసి రావటం వలన మనం కొనుక్కో పని లేకుండా ఈ రోజునాడు నేను అంత మట్టిని రెడీ చేశాను. అందుకే ఇప్పుడు మనం వేసవి అయినా సరేనండి తప్పదండి. ఇదేమోనండి బూడిది, బొగ్గులు, కిచెన్ వేస్టు అన్నీతో తయారు చేసిన కంపోస్ట్ అండి. నేను బయట తయారు చేశాను ఆ కంపోస్ట్ ఇది. ఈ కంపోస్ట్లో మనం కాస్త పేడ ఎరువు వేస్తున్నామండి. అదే పసుపులు ఎరువు తెచ్చారు కదండి, అది కాస్త వేస్తున్నాను. పొగాకు పిండి కూడా ఉందండి, నేను తర్వాత ఇస్తాను, అది ఇప్పుడు వెయ్యట్లేదు. ఒక వంతు పేడ ఎరువు అయితే రెండు వంతులు ఏమన్నా కిచెన్ వేస్ట్ అండి. ఇలా వేసాం కదండి, దీంట్లో కాస్త మట్టి కూడా వేద్దాము. ఇదిగోనండి, ఇప్పుడు మనం దీనికి బోన్ మీల్ వేస్తే చాలా అవసరం అండి దానికి. కానీ బోన్ మీల్ మరి నేను ఇప్పటికెప్పుడు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. అయితే మీకు నాకైతే ఇది అరటిపళ్ళు, అరటిపళ్ళండి నేను మిక్సీ పడదామని ఎండబెట్టానండి. ఇవన్నీ మెత్తబడిపోయినాయి. ఈ చూసారా, ఇవన్నీ కూడా అరటిపండు క్రష్ చేసేసిందండి. ఇది ఇది వేసేద్దామండి. అరటిపండు మనకి మొక్కలు పూత పూయటానికి చాలా అవసరం అండి. ఇది మనం చూసారా, నేను ఇంత వేస్తున్నాను. తర్వాత ఇదేమోనండి తెలగపిండి అండి. మనం బోన్ మీల్ లేదు కదండి, మన కూడానండి బోన్ మీల్ మనకు దొరుకుతుందండి. ఇలా మీరు నీసు వండుకోను ముట్టుకోము అనుకున్న వారు నువ్వులు తెలగపిండి కానీ నువ్వులు పిండి కానీ మనం వేసుకోవచ్చు. మనం ఇది కూడా వేసేస్తున్నానండి. ఇందులోనండి ఒక వంతు ఆవు ఎరువు వేసానండి, రెండు వంతులు కిచెన్ వేస్ట్ వేసాను, ఒక వంతు మట్టి వేసానండి. ఎందుకంటే అక్కడ మట్టి తక్కువైపోయింది, నేను నింపుగా నింపానండి. అయితే ఇప్పుడు అది అడుగు కంట వెళ్ళిపోయింది. ఇది వేసేసండి, మనం పైన లేయరుగా కాస్త మట్టి వేద్దామండి. ఇంత ఎరువు పడుతుందా అంటున్నారు. ఇప్పుడు నేను దానికి ఎరువు అంటూ ఇవ్వలేదండి. ఆ తుక్కుతో కలిపిన మట్టి అంతే, దానికి ఎరువు అంటూ వెయ్యలేదు నేను. ఎప్పుడో ఒకసారి కిచెన్ వేస్ట్ ఒక గుప్పుడు రెండు గుప్పుల్లో వేశానండి, అది వీడియో చేస్తూను తప్ప ఆ చెట్టుకంటూ ఏమీ వేయలేదండి. చెట్టు చాలా బాగా పెరిగింది ఇప్పుడు వరకును. ఇప్పుడు కొంచెం డల్ అయ్యింది, కొంచెం ఎల్లో కలర్ వచ్చింది కదండి. ఎల్లో కలర్ రావటానికి రెండు రకాలు ఉందండి. ఒకటి పోషకాలు తక్కువైనా ఎల్లో కలర్ వస్తుంది, తర్వాత వాటర్ ఎక్కువైనా కూడా ఎల్లో కలర్ వస్తుందటండి. వాటర్ తక్కువైనా ఆ కాండంలో నీళ్ళు తీసేసుకోవటం వలన కూడా ఎల్లో కలర్ వస్తుందండి. ఇదిగోనండి వానపాములు. నాకు వానొస్తే మాత్రం ఇవి డాబా అంతా వానపాములేనండి. నాకైతే వానపాములు రాకుండా ఉంటే మంచిదేమో అనిపిస్తుంది. చాలామంది వానపాములు రావట్లేదు అంటారు. ఇదండి మన ఇష్టమండి, దేనికి వేసేసినా. అబ్బబ్బా, ఈ చెట్టు చూసారా, పసుపు రంగు పువ్వులు చాలా నాసుగా ఇడుస్తుంది. దీనికి ఒక గుప్పుడు వేద్దాం.
ఏసండి, మనం ఉదయం సాయంకాలం మాత్రం ఎప్పుడు మొక్క మొదలనే తేమ అయితే ఉండాలండి. ఎరువు ఇచ్చాము వేసవకాలం అంటే, అలా ఇస్తే మీరు మే నెలలో కూడా అన్ని ఎరువులు వేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడు తేమగా ఉండాలి. ఇది నేను ఎప్పుడో కూర వండుకుందామని తెచ్చానండి, ఫ్రిడ్జ్లో పెట్టానండి. కానీ దీన్ని వండట్లేదు, నేను ఇప్పుడు దీనికి ఇచ్చేస్తున్నాను. మరోసారి ఇంకో దాంట్లో ఇందులోనే కలుపుదామండి, అంత వద్దు, ఇలా ఇచ్చేద్దాం. ఇప్పుడండి మనం డ్రాగన్ ఫ్రూట్కి అయితే ఇచ్చేద్దాం. మన తోట అంతా డ్రాగన్ ఫ్రూట్ అయితే చేసేయాలండి. చూసారా, నేను ఆ ఫ్రిడ్జ్ అంతా కూడా డ్రాగన్ ఫ్రూట్ వెయ్యాలని అనుకున్నానండి. కానీ అందులో చూడండి, మనీ చిక్కుడు పాదు పెట్టాను, దొండపాదు పెట్టాను. ఎందుకంటే అండి అది దానికి డ్రాగన్ ఫ్రూట్ కుదిరేయాలండి. ఎందుకంటే మనం ఇది ఒక ఎంత మంచి పళ్ళు కదండి. అయితే దాని కింద నుంచి వచ్చే వాటర్ కండి నేను ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోంచి నీళ్ళైతే వస్తూ ఉంటాయండి. అయితే అందులో కూడా కొన్ని ఎండు ఆకులు వేశానండి. ఆ వాటర్లో ఆ నీళ్ళు మనకి చిక్కగా వస్తుంది. మన మొక్కలకి మంచి పోషకాలండి. మరి అదే మొక్కకే లీటర్కి ఒక నేను బకెట్కి ఒక డొక్కు రెండు డొక్కులు వేస్తానండి. అదే మొక్కలకి మనం ఇచ్చేస్తాను. ఇలా ఇది సులువండి. దానికోసం ఒక గిన్నె పెట్టవసరం లేదు, ఆ నీళ్ళు కోసం అని మనం ఊరబెట్టవలసిన పని లేదు. ఆ నీళ్ళు అందులోకి వస్తూ ఉంటాయి, నేను తీసుకుంటూ ఉంటాను. సో ఎల్లో వస్తుంది చూసారా, లైట్ ఎల్లో వచ్చిందండి. మనకి నీరు తక్కువ ఉందనుకోండి, ఈ కాండం మెత్తబడుతుందండి, మెత్తగా ఉంటుంది మనకి. అది వైను తెలిసిపోతుంది నొక్కితే, కొంచెం మెత్తగా ఉంటుంది. నీరు సమానంగా ఉంటే అది ఫుల్ నీళ్ళతో ఉంటుంది. కానీ దీనికి మాత్రం అండి వాటర్ ఎక్కువైతే మాత్రం మొక్క చాలా డ్యామేజ్ అయితే అయిపోద్దండి. మనం మాత్రం వాటర్ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. తర్వాత పైన చుత్త కట్ చేసుకోవాలండి. ఇలా చూసారు కదా, ఇదిగోనండి ఇలా కట్ చేసుకోవటం వలనండి దీనికి సైడ్ నుంచి పిలకల్లాగా వచ్చి దాని నుంచి మొగ్గలు వస్తాయటండి. పర్మనెంట్ కుండీ అయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా ఒక పక్కకి పెట్టుకోవాలండి దీన్ని, మధ్య రకాన్ని కాకుండా. ఎందుకంటే ఇది ముళ్ళు ఉంటాయి కదండి, దాని గురించి. అందుకే నేను ఇక్కడ ఇలా కర్రలు కట్టి దీన్ని ఒక స్టాండ్ అయితే తయారు చేయాలండి. ప్రస్తుతానికి ఇలా నేను ఇలా సైకిల్ సూప్ తోటి దీన్ని ఒక స్టాండ్లా రెడీ చేశానండి. చూసారండి, మనం కింద వచ్చే కొమ్మల్ని ఇలా కట్ చేసేసుకుందామండి. కట్ చేసేసుకుని వీటిని కూడా మనం నాటేసుకుందామండి.
ఇక్కడ మట్టిని తిరగేశానండి, కొంచెం గుల్ల చేశాను. పత్తి ఉన్న చోట్లో కాస్త మట్టిని అయితే తిరగేశానండి. మనం జిగురు మట్టి ఉన్నవారు మాత్రమే ఇసుక వేసుకోండి. ఇసుకలాగా ఉన్న మట్టి అయితే వేసుకోవాల్సిన పని ఉండదండి. మనం ఇలాంటి కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, కంపోస్టులు చేసుకునే వారికి మనకి ఇసుకతో పని లేదు. నేను ఇప్పుడు కలిపిన మట్టి అంతా వేసేస్తున్నానండి. ఇలా మనం నేను ముందు ఇలా కలుపుకోబట్టే నాకు మట్టి అయితే తక్కువ అయ్యింది. ఇప్పుడే నేను వేసానండి, దీనికి వేయవలసింది. ఇప్పుడు వరకు నేను ఏమీ ఇవ్వలేదనే చెప్పాలి. ఇలా మన తోటలో ఉన్న తుక్కు ఇవన్నీ వేసుకోవటం వలనండి మట్టి ఇలా కలిసి వస్తుంది. ఇప్పుడు మనం ఎరువుకండి పైన మట్టి వేస్తానండి. మామూలు మట్టి, పాత మట్టి అయినా వేసేయచ్చు. ఇప్పుడు చూసారా చక్కగా మనకి ఎంత మట్టి కలిసి వచ్చిందో. ఇప్పుడు కాస్తుందండి చూడండి, విపరీతమైన కాపు అయితే వస్తుంది. సారీ తల్లి, నీకేమీ ఇవ్వలేదని కోపించవా? దీనికండి మనం పీపీసీ గొట్టాలతోటండి స్టాండ్ అయితే తయారు చేసుకోవచ్చండి. చేద్దామండి, చేసి పర్మనెంట్గా దీనికి ఒక స్టాండ్ అయితే రెడీ చేద్దాము. నాకు ఫ్రిడ్జ్ మాత్రం అండి, దీంట్లో నాలుగు మొక్కలు వేసానండి ఇప్పటికి. అయితే ఇంకొక నాలుగు మొక్కలు కూడా వేసుకోవచ్చు, వేద్దామండి. ఇప్పుడు ఈ మొక్కలను కూడా ఇందులోనే మట్టి వేసి నాటేస్తాను. మనకి ఇప్పుడు అయిపోయిన కుండీ అండి ఇది. ఇందులో ఏ జీవం ఉండదో ఆ మట్టి అయితే వేసేస్తున్నాను. కానీ వానపాములు మాత్రం ఉంటాయండోయ్. ఇగోనండి, భయం పోయింది. ఇగోండి, మనం ఇందులోనండి నేరుగా కూడా కిచెన్ వేస్ట్ కప్పెట్టుకోవచ్చండి. ఇది ఇంత కుండీ ఉంది కదండి, మనం ఒక మూలన ఇలా కప్పెట్టడం వలన కూడా మొక్కలకి చక్కటి పోషకాలు అందుతాయండి. మనకి అన్ని రకాలు ఉండేటట్టు చూసుకోవాలండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనం ఎప్పుడు కూడానండి ఇలా గ్రీన్గా ఉన్నాయంటే ఇది హెల్దీగా ఉన్నాయని అర్థం అండి. ఎల్లోగా మారింది అంటే కొన్ని పోషకాలు తగ్గాయి అని అర్థం. అందుకే మనం ఏం చేయాలంటే అండి, చక్కగా ఎప్పటికప్పుడు పోషకాల్ని అందిస్తూ ఉండాలి. కరివేపాకు చెట్టు నిన్నే వీడియో చేశాను కదండి, ఇదిగోనండి ఇంకా ఎక్కడో మిగిలిపోయినాయండి పువ్వులు, ఇవి తీసేద్దాము. ఎంత గ్రీన్గా ఎంత బాగుందో కదండి. చాలా చూసారా, మనం ఈ ఈ నీళ్ళండి దీంట్లోంచి వచ్చిన నీళ్ళేనండి అవి. ఆ నీటిలో కొన్ని ఆకులు అయితే వేసానండి. ఇప్పుడు మనం ఒక ఒక డొక్కుకి మూడు డొక్కులు నాలుగు డొక్కులు నీళ్ళు వేసుకునండి. ఈ నీళ్ళనే దీనికైతే ఇచ్చేద్దామండి. ఎన్ని నీళ్ళు వేసుకున్నా మనకి కిందకు వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి అండి మనం నీళ్ళు ఎక్కువ వేసినా పర్వాలేదండి. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి నాకు ఎన్ని వేసినా కిందకైతే వచ్చేస్తాయండి ఇవి. ఈ మొక్క ఉంది కదండి, ఈ మొక్కల్ని ఇందులోనే గుచ్చేద్దామండి.
మనకి వస్తే దీనికి మొక్క వస్తుంది ఇందులోనే, లేదు అంటే ఎవరన్నా వస్తే ఇస్తానండి. ఇలా వేసేస్తున్నాను. ఎవరన్నా వచ్చారనుకోండి ఒక మొక్క తీసి ఇవ్వచ్చు, అంతేనండి. ఇంక అంతకంటే మనం దానికి ఏమీ చేయవసరం లేదు. చక్కగా ఇప్పుడండి మనకి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇంకా ఫ్రూట్లు అయితే వస్తాయండి, కాస్తాయి. చిక్కుడుపాదు చూసారా ఎంత బాగా పూస్తుందో. దొండపాదు కూడానండి కాయలు ఉన్నాయి. మొన్న పందిరి వేసినప్పుడు కొంచెం నలిగింది, ఇప్పుడు దొండపాదు కూడా కాస్తుందండి, అందులోనే ఉంది కదా. చిక్కుడు పాదు మాత్రమండి ఇప్పుడు ఈ రోజుల్లో వేసవి కాలంలో ఎంత మంచి పూత, గ్రేట్ కదండి. కాయలు కూడా చాలా బాగా కాస్తుందండి. అది అది ఎలా వేసానో తెలుసా అండి, మనం ప్రతిరోజు కొనుక్కుంటాం కదండి, ముదరగా ఉన్న గింజల్ని ఎండబెట్టుకుని వేసేసుకోవటమే, అంతేనండి. డ్రాగన్ ఫ్రూట్కి పెద్ద కుండీ పెట్టమంటున్నారు, ఎలా? మాకు లేదు అన్న వారికి చిన్న సలహా అండి. నేను ఎలా పెట్టానో మరో కుండీ ఉంది, చూపిస్తాను రండి. ఇదిగోనండి మనకే బ్లాక్ గిన్నెలు ఉన్నాయి కదండి, వంద రూపాయల గిన్నెలు. దాంట్లో నేను నాలుగు మొక్కలైతే వేశానండి. ఈ నాలుగు మొక్కలు కూడానండి మనకి ఈ గిన్నె సరిపోతుంది, కానీ సరిపోదు అనుకోవచ్చు. పెద్ద చెట్లు అయినాయండి, ఈ గిన్నె సరిపోవట్లేదు అని మీకు అనిపిస్తే ఇక్కడండి మయాన్ని ఒక డబ్బానైతే ఏర్పాటు చేసుకోండి. ఇదంతా కూడా కన్నాలు ఉన్నదేనండి. ప్రతిరోజు మన ఇంట్లో కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు. ఇలా చేయటం వలనండి పాదులకి కూడా ఇలా చేసుకోండి. పాదులకు కూడానండి మనకి ఈ కుండీ చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా మనం ఎన్ని పాదులైనా పెట్టుకోవచ్చండి ఇలా చేయటం వలన. దీనికి మల్సింగ్ అవసరం లేదండి, మల్సింగ్ వేయలేదు. వేసవి కాలమైనా సరేనండి, దీనికి మల్సింగ్ అయితే అవసరం లేదు. మట్టి తేమగానే ఉంటుంది. మనం ఇందులో చిక్కుడు పాదులు అయితే పెట్టామండి ఈ గిన్నెల్లో. దీనికి కూడా ఇలాగే చేస్తానండి నేను. ఇప్పుడే పెట్టాను కాబట్టి వేయలేదు, తర్వాత ఒక్కొక్క డబ్బా అయితే పెడతాను. వీటికి మల్సింగ్గా వేశాను. ఇది చిక్కు చెట్టు చిక్కుడండి. ఇదేమోనండి ఇప్పుడు చూపించాను కదా, మనకు పువ్వులు పూస్తుంది. ఇది హైబ్రిడ్ చిక్కుడండి. పందిరికి ఎక్కిద్దాం. మన తోటలో ఆందుపు చెట్టు అండి. ఇది ఒక ఔషధ మొక్క అని నేను చక్కగా పెంచుతున్నాను ఒక బకెట్లో. ఇక్కడ ఒక పండు అయితే ఉందండి, ఓయ్ చూసారా ఎంత బాగుందో. ఇది కాయ అయితే అయిపోయిందండి. నేను రీపాట్ చేయటం వలనండి కొంచెం చెట్టు డల్ అయ్యింది. ఇది ఇప్పుడు ఆకులు అయితే వచ్చేసాయండి. అంటే ఆ చెట్టు బాగాలేదనే రీపాట్ చేశానండి ఆ కుండీలోని.
నేను వాటర్ టిన్లో ఉండేది. చూడండి ఎంత బాగుందో కదా. ఎంత మంచి పండు కోసుకుని తినే అదృష్టం అందరికీ ఉండాలి కదండి. మా బంగారు తల్లులు నాకైతే కల్పించాయి. చాలా చాలా బాగుందండి. ఇంత మంచి అదృష్టం ఎవరికి దక్కుతుందండి? మా బుజ్జి తోట నాకు ఇచ్చింది. ఇదిగోనండి, మనం ఇంకో రకం ఉందటండి, అది కూడా వేద్దాము. ఇది మీకు, ఇది నాకు. ఇది పూనా అంజూరండి. తినేసిన ప్రతి తొక్క కూడానండి, ఇంత బొట్టు కూడా బయట పాడేనండి. మరి మీరు తిననంటున్నారు కదా, మీ వాటా కూడా నేనే తినేస్తున్నాను. నేను నిర్ణయం చేసుకున్నానండి, మన తోటలో కూరగాయల కంటే పళ్ళ మొక్కలే ఎక్కువ పండించాలని నిర్ణయించుకున్నానండి. అందుకే నేను ఒక లిస్ట్ అయితే తయారు చేసేసుకున్నానండి. ఎప్పుడు వెళ్తే అప్పుడు ఒక ఐదు మొక్కలు తెచ్చుకుంటానండి. కనీసం ఒక ఇరవై మొక్కలైనా వెయ్యాలండి కదా తల్లి. అయితే టర్కీ అంజూరు కొనాలండి. ఇది పూనా అంజూరట. టర్కీ అంజూరు నల్లగా ఉంటుందండి కాయ. తీసుకుందాము. నేను రాజా నర్సరీకి వెళ్ళాను కదండి, అక్కడ రాజా కూడా చెప్పాడండి, అదేదో కొత్త రకం అంజూరట, అది తయారు చేసి ఇస్తానమ్మా నీకు అన్నారు. తెద్దామండి. ఎప్పుడన్నా ఒక కాయ దొరికితే అమృతం అండి, నమ్మరు కానీ మీరు. చాలా బాగుంది. చూసారండి మా లక్ష్మి ఎంత బాగా కాస్తుందో. మా వారిని ఊరిస్తూ మనం మామిడికాయలు అయితే తిందాము. చక్కటి కాయలు కాస్తుంది కదా, ఆ మామిడికాయలు కాస్తాయని అటకారం అడిగేవారండి. అలానే డ్రాగన్ ఫ్రూట్ కూడా మనం ఇదివరకే వేసుంటే అండి ఈ పాటికి కాయలు వచ్చును. నేనే వాటిని ఆలోచిస్తూ నేను ఆలోచిస్తూ వేయలేదండి. ఇప్పటికి అయ్యింది. చూద్దామండి, ఇప్పుడైనా పర్వాలేదు, వచ్చే సంవత్సరానికి మనకి చాలా కాయలు కాస్తుంది. నాకు తెలిసిన డ్రాగన్ ఫ్రూట్ గురించి నేను కొన్ని విషయాలు చెప్పాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఉన్నంతలోనే మొక్కలు పెంచుకోవటానికి మీకు ఎంత వీలు కుదిరితే అన్ని మొక్కలనైతే పెంచుకోండి. మనం చక్కటి ఆహారాన్ని మనమే తయారు చేసుకుని మన పిల్లలకి మంచి ఫుడ్ని అందిద్దాం. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.